ఎంత మత్తుగా ఉంది.
ఉండాలి కదా పాట పాడతా.
ఓరే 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 ఓరే, బుడ్డని లటకుని మింగేసింది. బుడ్డని మింగి నా కోసం చూస్తా ఉన్నది. అమ్మా, నేను అటు ఇటు ఇటు కాదే, నేను ఎవరు అనుకున్నావా? తిప్పండి ఏమనుకుంటున్నావో? ఓహో, నేను చెప్పిన బుడ్డోడి కానీ బాగున్నారు బాబా, ఇటు వెళ్ళిపోరా బాబా ఇంటేగా మాట. లటక్కుని తిన్నట్లు పడిపోయిండు. పో పోయిండు పో, నా యాది చూస్తా, దీని సంగతి తేలుస్తా. ఏందబ్బా ఇదే, మగతగా నిద్రపోతుందా లేక దొంగెత్తేసి నన్ను కూడా తిందామనుకుంటుందా? చూస్తా చూస్తా. అరే అరే అరే, ఏదైనా ఒకదాంతో నిర్ణయించుకోకూడదు. ఒకటికి రెండు సార్లు చూడమన్నా అయ్యా, ఏదైనా సరే.
ఎవరు ధైర్యం
భలే ధైర్యం కల్లోడు. ఎంత ఉందా పనితనం?
ఒరే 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 ఒరే, నా యాది నోట్లో ఈగలు కూడా ముసురుతుండయే.
ఈగలు వస్తున్నాయి.
అరే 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 అరే, రక్తం కూడా కారుతుంది. ఒరే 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 ఒరే, ఆహా, ఏందా అంట ఇది? చూస్తా కరెక్ట్, ఇది ఏందా అంట?
కోసి చూస్తున్నారు దరిద్రుడు.
నా యాది అయిపోయిందిలే, మన దెబ్బ చచ్చిందిలే. సావుని అక్క, సావుని అక్క, సావుని అక్క. అబ్బా
కోసి
చూస్తా.
తాడు గురించి నా కింద పడతావు.
అబ్బా,
పులిని చంపడం అంటే మామూలు విషయమా?
అరే దీని గోల్డ్ ఏమైంది?
అయ్ ఆడదా ఉంటుందిలే.
ఆ రాజు చూసిండా పెట్టిండా? మన దేశపోయిన ఆడవాళ్ళు సరే తోక సేవల కోసం పోతా. నా యాది ఈ బాగానే ఉన్నాయి.
చూడు అన్నాయి.
వాడు లోపలికి వెళ్ళి పట్టుకుంటాడు.
అరే తిప్పా,
అరే పులి చంపేసినాము, ఇంకా మామూలుగా ఉండదు మన కథ. ఇదిగో పుల్ని చంపినమంటే మామూలు పని కదా భయ్యా. మా అయ్య ఎప్పుడో చెప్పేవాడు, ఒరే తిప్ప తిప్ప, మన వంశంలో రాజయోగం ఉందిరా అని చెప్పిండు.
ఏమని
ఏ యోగం?
రాజయోగం
ఓ నువ్వు రాదువా?
మరేమనుకున్నావు, పుల్ని చంపేసినా.
అరే తిప్పా.
ఏ ఓరాడు, అయ్యో మీకు ఇంకా పోలేదే మామూలు బుద్ధి.
తిప్పరాజు ప్రభులు, తిప్పరాజు ప్రభులకే, తిప్పరాజు ప్రభువులకే
తిప్పరాజు పెబులో మనం ఏమనుకున్నాను? జై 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 జై, అంతే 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 అంతే.
జరగండి.
మీరు ఆ పక్క జరగండి, ఆగండి, మీరు అటు జరగండి. ఇక్కడ సెంట్రల్ మధ్యన దోవేయండి. మీరందరూ ఈ పక్కకు, ఆడవాళ్ళంతా ఈ పక్కకు. చూసినా మన అజమాయిషి ఎట్టుంది, భలే ఉంటుంది అజమాయిషి.
భలే ఉంది.
నేను మామూలు కాదు, పుల్లి చంపడం అంటే మామూలు కాదు. రాజు వేడల రవి చేతము వేడల రాజు వేడల రవి చేతము వేడల ఎడమల్ బల్ కత్తులు మెరియా, ఎడమల్ బల్ కత్తులు మెరియా, రాజు వేడల సభకు ఈ తిప్పరాజు వేడల సభకు.
ఓయ్
ఇక మనం వస్తున్నాం భటులారా, రాజ్యసభకు దారి తీయుడు, మేము అటే వెళ్ళదాం.
చిత్తం ప్రభు.
మీరు ఆ పక్క జరగండి, మీకు ఆ మాగాన్ని ఇచ్చేస్తాం మాన్యంగా, మీకు ఆ చెట్టు కింద మాగాన్ని ఇచ్చేస్తాం మీకు మాన్యంగా.
ఓరి తిప్పు తిప్పు
మీరు ఇలా పోండి, మీరు అలా పోండి.
తిప్పు.
తిప్ప ఎవరు మళ్ళీ తిప్పనదే, తిప్పరాజు పెప్పులమో. అబే ఇది ఒకట్లాగా మనం తిప్ప గిప్ప కాదు, తిప్పరాజు ప్రభులము తగ్గేది ఎలా ఏమనుకున్నాం.